తిరుమల శ్రీవారిని సినీ హీరో విష్వక్సేన్ దర్శించుకున్నారు.
తిరుమల శ్రీవారిని శుక్రవారం సినీ హీరో విష్వక్సేన్ దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు తీర్థప్రసాదాలు అలాగే స్వామివారి పట్టు వస్త్రంతో ఆయనను సత్కరించారు.
రిపీట్గా ఇందాక చేసింది, ఇందాక సేమ్ చేసింది రిపీట్గా.
ఏంటిది ఏది?
రామాంగ అన్న కట్ ఇక్కడ వేయొచ్చు, కట్టేయచ్చు.
బయట లెన్స్ దాంట్లో. అందరికి గుడ్ మార్నింగ్. ఈ సంవత్సరంలో మూడోసారి మూడోసారి మూడో రిలీజ్. సో స్వామివారి సెంటిమెంట్ ఎట్లా నిన్న శ్రీవారి మెట్లు ఎక్కువ వచ్చినుండే. సో చాలా అద్భుతమైన దర్శనం అయింది. స్వామివారిని కలిసినప్పుడల్లా కోరికలు అడగడం మర్చిపోతుంటా. సో ట్వంటీ సెకండ్ రిలీజ్, స్వామివారి బ్లెస్సింగ్స్ కోసం వచ్చిండే. చాలా ప్రశాంతంగా ఉంది కొండ మీద. Thank you.
Please like, share, subscribe Janabheri News.